తియ్యగా పుల్లగా కారంగా నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోయేలా పచ్చి మామిడికాయతో మామిడి తాండ్ర ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం, వచ్చేసేయండి. ముందుగా మామిడికాయలు తీసుకొని చెక్కు తీసేసి శుభ్రంగా కడుక్కున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టి మామిడికాయ ముక్కల్ని అందులో వేసుకొని 1.5 కప్పు వరకు
నీళ్లు పోసుకొని మూత పెట్టుకొని సిమ్లో 15 నిమిషాల వరకు ఉడకనివ్వండి. మామిడికాయ ముక్కలు కొంచెం ఉడికిన తర్వాత పప్పు గుత్తితో గానీ స్మాషర్తో గానీ స్మాష్ చేసుకోండి. అలా వీలు కాకపోతే మిక్సీ అయినా పట్టుకోవచ్చు.
తర్వాత 1 కప్పు బెల్లము, అర స్పూను కారము, అర స్పూను ఉప్పు వేసుకొని మిశ్రమం దగ్గర పడి ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు సిమ్లోనే ఉడకనివ్వండి. తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని 2-3 రోజుల వరకు ఎండలో పెట్టుకుంటే ప్లేట్ నుంచి ఈజీగా ఊడొచ్చేస్తుందండి. మీకు కావాల్సిన సైజులో ముక్కలుగా కట్ చేసుకుంటే కమ్మటి పచ్చి మామిడికాయ తాండ్ర రెడీ అయినట్టే. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కి రిలేటివ్స్ కి షేర్ చేయండి. ఛానల్ ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీకు ఇంకెలాంటి రెసిపీస్ కావాలో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. Thanks for watching అండి.